ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. ఇంద్రియార్థేషు వైరాగ్యం అంటే ఇంద్రియములు అనుభవించే విషయములలో రాగమును తగ్గించుకోవాలి. వైరాగ్యమును అంటే విరాగిత్వమును పెంచుకోవాలి. ఇంద్రియ విషయములను అనుభవించాలి కానీ మితంగా అనుభవించాలి. అదే జీవితంగా ఉండకూడదు. వినోదం కోసం సినిమా చూడాలి కానీ సినిమాను మన డ్రాయింగ్ రూము దాకా తీసుకొచ్చి దాని గురించి వాడి వేడి చర్చలు చేయకూడదు. అలాగే ధన సంపాదన కూడా జీవితం గడవడానికి ఉపయోగపడాలి కానీ ధన సంపాదనే జీవితం కాకూడదు. చూసిందల్లా నాకు కావాలి అని కోరుకోవడము, దాని కొరకు అక్రమాలు చేయడము పనికిరాదు. అది మనకు అవసరమా, మనకు పనికి వస్తుందా అనే విషయము ముందు విచారించాలి. అతి సర్వత్ర వర్జయేతి, ఏది అతిగా ఉండకూడదు. వైరాగ్యం అంటే కాశీ, హరిద్వార్, హిమాచలానికి పారిపోవడం కాదు. ఏదీ చేయకుండా చేతులు ముడుచుకొని కూర్చోవడం కాదు. బాహ్య ప్రపంచంలో తిరుగుతున్నప్పుడు ఇంద్రియాలు మనలను తీవ్రంగా ప్రలోభ పెడతాయి. వాటి ప్రలోభాలకు లోను కాకపోతే వైరాగ్యము. ఏది చేయాలో, ఏది అవసరమో, ఏది ధర్మబద్ధమో, ఏది ఉపయుక్తమో దానిని చేయడం, అతిని వదిలిపెట్టడం, దానినే వైరాగ్యం అంటారు. అనహంకారః, ఎల్లప్పుడూ నేను ఇదంతా నేను చేస్తున్నాను, నాకన్నా గొప్పవాడు లేడు అనడమే అహ అహంకారము. అంటే ప్రతి విషయంలోనూ తన ప్రమేయం ఉందని తన గురించి తాను చెప్పుకోవడము, ప్రతి విషయము తన వల్లనే జరిగింది, తాను లేకపోతే ఏదీ జరగదు అని అనుకోవడము, అలా అని అందరితో చెప్పుకోవడము, అందరూ తన గురించే మాట్లాడుకోవాలి అని అనుకోవడము, అలా చెయ్యమని అందరినీ అడగడము, ఇవన్నీ అహంకారం కిందికి వస్తాయి. ఈ నేను అనే తత్వాన్ని అదుపులో ఉంచుకోవడమే అనహంకారం. జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం అంటే పుట్టుక, చావు, రోగము, ముసలితనము వీటి గురించి భయపడటం మానుకోవాలి. వీటి వలన దుఃఖాలు వస్తాయి, అవి తప్పవు. కానీ వాటిని సంతోషంగా స్వీకరించాలి, కానీ దుఃఖపడకూడదు. వాటి గురించి మాటిమాటికి తలుచుకుంటూ కుంగిపోకూడదు. అంటే శరీరము మీద మమకారము, ప్రేమ ఎక్కువగా ఉండకూడదు. కాస్త బీపీ షుగర్ పెరిగినా కంగారు పడిపోవడము, నల్ల వెంట్రుక తెల్లబడగానే లోకమంతా మునిగిపోయినట్లు తల్లడిల్లిపోవడము, నాకు చావు వస్తుంది అని ఇప్పటి నుండి భయపడటము, ఇవన్నీ అర్థం లేని భయాలు. రోగాలు, ముసలితనము, చావు ఇవన్నీ మనం వద్దనుకున్నా రాక మానవు. వాటి కోసం భయపడడం వృధా. ఈ శరీరం ప్రపంచంలో తిరగడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అది ఒక వాహనం మాత్రమే, అదే జీవితం కాదు అనే భావన కలిగి ఉండాలి.
కేవలం దైవ ధ్యానం వలననే శరీరం గురించిన భయం తొలగిపోతుంది. అలా కాకుండా కేవలం దేహమే నేను, నేనే ఈ దేహం అనే భావనతో ఉంటే జీవితమంతా అన్యాయము అధర్మము చేస్తూనే ఉంటాడు. ఎన్నటికీ అతడు జ్ఞాని సాధకుడు కాలేడు. దేహాన్ని పట్టుకొని వేలాడుతుంటాడు. చివరికి మరణ సమయంలో కూడా ఈ దేహం వదిలిపెట్టాల్సి వచ్చింది అని తీవ్రంగా బాధపడుతూ మరణిస్తాడు. అసక్తిరనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. భార్య, సంతానము, ఇల్లు, సంపదలు, పదవులు మొదలగు వాటి మీద అనవసరమైన వ్యామోహము వదిలిపెట్టాలి. అవి లేకపోతే బతకలేను అనే భావన వదిలిపెట్టాలి. ఇష్టము అయిష్టములను వదిలిపెట్టాలి. సుఖము దుఃఖము సంభవించినప్పుడు సమత్వ భావము కలిగి ఉండాలి. అన్నిటి పట్ల అందరి పట్ల సమభావన కలిగి ఉండాలి. ఇక్కడ ఆసక్తి అనే పదం వాడారు. మనం ఈ ప్రాపంచిక విషయాలకు దూరంగా వెళ్ళిపోవచ్చు, కానీ మన మనసు మాత్రము వాటి అందే విహరిస్తూ ఉంటుంది. పూజ చేయడానికి దేవుడి ముందు కూర్చున్నా, ధ్యానము చేయడానికి కళ్ళు మూసుకున్నా, అవయవాలు పనిచేయకపోయినా మనసు మాత్రం దేవుడి మీద నిలవదు. అన్ని పనికి మాలిన విషయాలు అప్పుడే గుర్తుకు వస్తాయి. కాబట్టి ముందు మనసును అదుపులో ఉంచుకోవాలి. ఈ మనసును ఎవరి పట్ల దేని పట్ల అదుపులో ఉంచుకోవాలి అంటే అభిష్వంగ అంటే తీవ్రమైన అనుబంధం కలిగిన వారి పట్ల మనసును అదుపులో ఉంచుకోవాలి. అవి మనుషులు కావచ్చు, వస్తువులు కావచ్చు. వాటికి కొన్ని ఉదాహరణలు చెప్పారు. మానవుడు పుట్టిన తర్వాత మొట్టమొదటగా అతని లేక ఆమె జీవితంలో ప్రవేశించి భర్త లేక భార్య, ఆ ఇద్దరూ కలిస్తే కలిగేది సంతానము. మరి వీరికి ఉండటానికి ఒక ఇల్లు కావాలి, పోషణకు ధనం కావాలి. ఆ ధనం పొందడానికి ఉద్యోగము, ఆస్తి, పదవి ఎవరి స్తోమతను బట్టి వారికి కావాలి. అందుకే పుత్ర దార గృహము మొదలైనవి అని అన్నారు. సంతానము, భార్య, ఇల్లు మొదలైనవి. వీటి కోసం నిరంతరం ఆరాటపడటము, అవి లేకపోతే బతకలేను అనే మమకారం పెంచుకోవడము, వాటి కోసం వెంపర్లాడటము, అవే నేను అనే వాటిలో లీనం కావడం పనికిరాదు. వరుసగా కొడుకులు పుడితే కూతురు లేదే అని బాధ, అందరూ కూతుర్లు పుడితే కొడుకులు లేరే అని బాధ, కొడుకు ఉద్యోగం రాకపోయినా, కూతురికి పెళ్లి కాకపోయినా, భార్య పుట్టింటికి పోయి నాలుగు రోజులు ఆలస్యం చేసినా, ఉన్న ఇల్లు పాతది అయిపోయినా, కొత్త ఇల్లు కొనడానికి స్తోమత లేకపోయినా, చేసేది ఉన్నత ఉద్యోగం అయినా ఇంకా పెద్ద ఉద్యోగం రాలేదే అనే బాధ, ఇలా చెప్పుకుంటూ పోతే బాధలకు కొరత ఉండదు. కాబట్టి సంతానము, భార్య, ఉద్యోగము, సంపదలు ఇవన్నీ తాత్కాలికంగా సంతోషాన్ని కలిగించినా చివరకు బాధలతోనే ముగుస్తాయి. కాబట్టి వీటి మీద ఆసక్తి పరిమితంగా ఉండాలి, కానీ అపరిమితంగా ఉండకూడదు. అదే సకల బాధలకు కారణము. ఇంకా కొంతమంది నేను చచ్చినా పర్లేదు, నా ఆస్తి ధనము పోవడానికి ఇష్టపడను అని అంటుంటారు. అంటే ప్రాణాల కన్నా తాను సంపాదించిన ధనము, ఆస్తి, పదవి వీటి మీద వ్యామోహము పెంచుకుంటారు. దేని మీద అయినా గాఢంగా ప్రేమ, అనురాగము, అనురక్తి, అపేక్ష ఉంటాయో ఏ కారణం చేతనైనా వాటి గురించి వినియోగం కలి కలిగితే, ఏ కారణం చేతనైనా వాటి నుండి వియోగము కలిగితే అంతకు రెట్టింపు దుఃఖము కలుగుతుంది. కాబట్టి తీవ్రమైన గాఢమైన ప్రేమ, అనురక్తి దుఃఖానికి దారితీస్తుంది అని తెలుసుకోవాలి. ఈ లక్షణాలు ఉన్నవారు భక్తికి సాధనకు పనికిరారు. అంటే ప్రేమ అనురాగము ఉండకూడదా అంటే ఉండాలి, కానీ ఒక పరిధిలో, ఒక మోతాదులో ఉండాలి. హద్దులు దాటకుండా ఉండాలి, మన ఆధీనంలో ఉండాలి, ఏది తీవ్రంగా ఉండకూడదు. కాబట్టి ఆసక్తి అనభిష్వంగము అలవరుచుకోవాలి. మన దైనందిన జీవితంలో మనకు తరచుగా మనకు ఇష్టమైన వారు, ఇష్టమైన వస్తువులను తారసపడుతుంటాము. అలాగే మనకు ఇష్టం లేని వారు, ఇష్టం లేని వస్తువులు కూడా పలకరిస్తుంటాయి. ఈ రెండింటి పట్ల సమభావన కలిగి ఉండాలి. ఇష్టం వచ్చినవి ఇష్టం వచ్చినవి అతిగా తినడం వలన ఎలా అజీర్తి వస్తుందో అలాగే ఇష్టం వచ్చిన రీతిలో ఎక్కువగా అనుసంబంధం అనుబంధం పెట్టుకుంటే అంటే ప్రమాదము కలుగుతుంది. కాబట్టి ఇష్టము అనిష్టము రెండింటినీ సమానంగా చూడాలి. నిత్యంచ సమచిత్తత్వం అంటే అనునిత్యము అన్నిటి పట్ల అందరి పట్ల సమభావం కలిగి ఉండాలి. ఎవరి మీద ద్వేషభావము ఉండకూడదు. ఇది ధ్యానము, దైవచింతన వలననే సాధ్యమవుతుంది. ఇష్టము అనిష్టము, సుఖము దుఃఖము, లాభము నష్టము వస్తుంటాయి పోతుంటాయి. కాబట్టి కంగారు పడకూడదు, సమంగా చూడాలి అనే భావన అలవర్చుకోవాలి. మనం సాధారణంగా ఇష్టము అయిష్టము అంటుంటాము, కానీ అనిష్టమే సరి అయిన పదము. కానీ మనం అనిష్టం అనే పదాన్ని దరిద్రము అనే దానికి బదులుగా వాడుతుంటాం.